నెల్లూరు జిల్లా ఇరువూరులో రామాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులు సాదరంగా గ్రామంలోకి ఆహ్వానించారు. మేళ తాళాలతో ఆయన ఊరేగిస్తూ గ్రామంలోని రామాలయ నిర్మాణాన్ని శంకుస్థాపన గావించారు. ఈ కార్యక్రమంలో ఇరువురు మాజీ సర్పంచులు తదితరులు హాజరయ్యారు.
గ్రామ పంచాయతీ పరిధిలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఈరోజు గ్రామానికి సంబంధించి 50 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టినటువంటి సీతారాముల దేవస్థానానికి ఈరోజు మనం శంకుస్థాపన చేశాం. అదేవిధంగా ఇసుకపాలెంకి సంబంధించినటువంటి కాలనీలో 10 లక్షలతో నిర్మించినటువంటి సీతారాముల దేవస్థానానికి ఈరోజు మనం ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానితో పాటు గ్రామానికి ఇంటింటికి కుళాయి పథకం కింద 87,20,000 రూపాయలతో ప్రారంభమైనటువంటి నిధులకి డ్రైన్స్ 40 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి దానికి, దీనితో పాటు ఎలక్ట్రిసిటీ విద్యుత్తుకు సంబంధించి విద్యుత్ శాఖకు సంబంధించి 35 లక్షల రూపాయలతో చేపడుతున్నటువంటి కార్యాలయాల నిర్మాణం, బ్రేకర్స్ ఏర్పాటు, వీటికి దాదాపుగా ఈ ఒక్కరోజే ఈ గ్రామానికి సంబంధించి 2 కోట్ల రూపాయల పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఇప్పటికే జొన్నమెట్ట గిరిజన కాలనీలో 10 లక్షల రూపాయలతో తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో దేవస్థానాన్ని పూర్తి చేశాం. ఈరోజు మరొక దేవస్థానాన్ని ప్రారంభించాం. 50 లక్షల రూపాయలతో ఇంకొక దేవస్థానానికి, అంటే దాదాపుగా 70 లక్షల రూపాయలు విలువైనటువంటి దేవస్థానాలను మనం మంజూరు చేయడం జరిగింది. దీని మీద సోదరుడు చిన్ని సురేష్ కుమార్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి దేవస్థానాలు మంజూరైనటువంటి వాటిని పూర్తి చేయించడం, వెంటనే వాటి మంజూరు కోసం ఈరోజు వాటిని వెంటబడి మంజూరు చేయించుకోవడం, మంజూరు చేయించుకున్నటువంటి వెంటనే ప్రారంభించడం, ఇవన్నీ కూడా భక్తుల మనోభావాలను గౌరవించేటువంటి విధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రజల యొక్క ఆధ్యాత్మిక భావన, మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ దేవాలయాల నిర్మాణాన్ని కూడా ఈరోజు విస్తృతంగా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ సీతారాముల ఆశీస్సులు ఎల్లవేళలా ఈ గ్రామ ప్రజల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రత్యేకంగా నా మీద, ప్రజల ఆశీస్సులతో పాటు సీతారాముల దీవెనలు కూడా ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నా. దీనితో పాటు ఈ మధ్యకాలంలో సోమిరెడ్డికి ఒక అలవాటు అయిపోయింది. ఎవరినో ఒకరిని పిలవడం, మభ్య పెట్టడం, ప్రలోభ పెట్టడం, కండువాలు కప్పడం, వెళ్ళిపోవడం. ఆ తర్వాత పాపం వాళ్ళు వచ్చి, అయ్యా మేము అక్కడికి వెళితే మాకు కండువాలు వేసారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతామని చెప్పడం. అందులో భాగంగా ఎర్రబల్లి గ్రామానికి వెళ్ళి వాళ్ళకి కండువాలు వేసి చేయి దులుపుకొని ఎవరన్నా వస్తే కనపడితే మెడలో కండువాలు వేసేసి వెళ్ళిపోవడం, వీళ్ళందరూ పార్టీలో చేరినారని ప్రకటించుకోవడం, ఇవన్నీ ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే పాపం వాళ్ళందరికీ మరలా నేను ఆయన చెప్పాడంటే ఈ మధ్య నాకు కండువాలు వేయడానికి చేతులు నొప్పి పుడుతున్నాయి. ఆయనకి కాదు నొప్పి, నాకు నొప్పి పుడుతుంది. ఆయన వేసినటువంటి వాళ్ళకి తిరిగి కండువాలు వేయలేక నాకు చేతులు నొప్పి పుడుతున్నాయి. వీళ్ళందరూ మా వాళ్ళు, మాతో పాటు ఉండేటువంటి వాళ్ళు, మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. అందుకనే ఈరోజు పాపం ఆయన ఏమని తిరుగుతున్నాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నేనేమో చంద్రబాబు నాయుడు నాతో సహా అందరికీ వాయిస్ రికార్డింగ్ వచ్చింది. మీరు మీ నియోజకవర్గంలో ఎవరిని కోరుకుంటారు శాసనసభ్యుడిగా, రామనారాయణ రెడ్డిని కోరుకుంటారా లేకపోతే ఊరు ఇష్టం లేదా నోటా కొడతారా అని చెప్పాను. అందరు పాప నోటా కొట్టేవాళ్ళు నోటా కొట్టారు, రామనారాయణ అసలు ఈ పెద్ద ఆయన పేరే లేదే, అక్కడ సోమిరెడ్డి పేరే రాలేదే. అంటే నేను పోటీ చేస్తానని ఉవ్విళ్ళూరేటువంటి నీకు సంబంధం లేకుండా ఒక అభ్యర్థి పేరు వస్తుందంటేనే నువ్వు పార్టీలో ఎంత బలహీనంగా ఉన్నావు, ప్రజల్లో ఎంత బలహీనంగా ఉన్నావు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి నీకు షూరిటీ లేదు, నీ సీటుకి, నీ భవిష్యత్తుకి గ్యారంటీ లేదు. నువ్వు ఇంకొకటి నేను షూరిటీ ఇస్తా, గ్యారంటీ ఇస్తా అని చెప్పి చెప్పడం అనేటువంటి హాస్యాస్పదం. ఏదేమైనా ఎర్రబల్లి గ్రామస్తులు ఈరోజు వాళ్ళని తీసుకెళ్లి ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు వాటన్నిటిని తిరస్కరించి, లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము మద్దతిస్తాం, నాకు అండగా నిలుస్తామనేటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరలా అధికారంలోకి వస్తుంది. మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా పూర్తి చేస్తాం. అన్ని వర్గాలకి అండగా నిలిచి ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యాన్ని చేసినటువంటి సోదరుడు సురేష్ కుమార్ రెడ్డి గారికి, గ్రామస్తులందరికీ, గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.